మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు సతీమణి భువనేశ్వరి కామెంట్స్ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారాయి. వచ్చే ఎన్నికల్లో తనకు kuppam నుంచి పోటీ చేయాలని భువనేశ్వరి చెప్పడమే ఇందుకు కారణం. ఓటమి తప్పదనే భయంతోనే పోటీకి వెనకడుగు వేస్తున్న చంద్రబాబు, అభివృద్ధి చేయటంలో jagan పోటీ పడలేకనే పోటీ నుంచి తప్పుకుంటున్న చంద్రబాబు, వచ్చే ఎన్నికల్లో ఓటమి తప్పదని చంద్రబాబు ముందే ఊహించారా? అందుకే పోటీ నుంచి తప్పుకొని తన సతీమణిని బరిలో నిలబెట్టాలని యోచిస్తున్నారా? వాస్తవంగా పరిస్థితులు చూస్తుంటే అలాగే ఉన్నాయి. అసలు భువనేశ్వరికి kuppamలో పోటీ చేయాలని ఆసక్తిగా ఉందా? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం.
మిమ్మల్ని అందరిని చూసి, ఈ నిజం గెలవాలి యాత్ర చూసి, తర్వాత kuppamకొచ్చి నాకు ఒక కోరిక వచ్చింది నా మనసులో. మీరు ఫ్రీగా ఉండండి, నేనేం కొట్టను తిట్టను మిమ్మల్ని. చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదేళ్ల నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు, అవునా కాదా? ఇప్పుడు నాకు ఒక కోరిక కలిగింది, ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నాను.
ఈ రోజుల్లో రాజకీయ నాయకులు లేదా రాజకీయ కుటుంబాల్లోని వారు సీరియస్ కామెంట్స్ చేసినా, సరదాగా మాట్లాడినా దుమారం రేగుతుంది. మాట్లాడే ప్రతి మాటకు రాజకీయ రంగు పులుముతుంటారు. అందులోనూ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. తెలంగాణలో పార్లమెంటు ఎన్నికలు, ఏపీలో పార్లమెంట్ అండ్ అసెంబ్లీ ఎన్నికలకు జరగబోతున్నాయి. కాబట్టి రాజకీయ నాయకులే కాదు, వారి కుటుంబాల్లోని వారైనా చాలా సీరియస్గా మాట్లాడాలి. సరదాగా మాట్లాడినా రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకుంటారు. నేను సరదాగా అన్నాను అంటే లాభం లేదు. రాజకీయాల్లో ఖాన్దాదాతో ఆటలాడకూడదు. వచ్చే ఎన్నికల్లో kuppamలో తాను పోటీ చేస్తానంటూ చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి అనే మాటలు రాజకీయ రంగు పులుముకున్నాయి. భువనేశ్వరి సరదాగా అన్నానని చెబుతుంది. కానీ వైసీపీ నాయకులు ఆమె మాటలను సీరియస్గానే పరిగణిస్తున్నారు. ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా మారింది. kuppamలో ముప్పై ఐదేళ్లుగా మా వారిని గెలిపిస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో నేను నిల్చుంటాను, గెలిపిస్తారా అంటూ నారా భువనేశ్వరి సరదాగా వ్యాఖ్యలు చేసింది. kuppamలో చంద్రబాబును ఓడిస్తామని నాలుగేళ్లుగా సవాల్ చేస్తూ వస్తున్న వైసీపీ ప్రచారానికి ఈ కామెంట్స్ టానిక్లా ఉపయోగపడ్డాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. భువనేశ్వరి మాటలను తమకు అనుకూలంగా మార్చుకున్న వైసీపీ లీడర్లు tdp అధినేతపై విమర్శలు ఎక్కుపెట్టారు. ఓటమి భయంతోనే చంద్రబాబు kuppamలో పోటీ చేయకుండా ఆయన భార్యను పోటీలో నిలుపుతున్నారంటూ ఫైర్ బ్రాండ్ రోజా విమర్శించారు. చంద్రబాబుకు kuppamలో కూడా గెలవలేమని అర్థమైందంటూ చురకలు అంటించారు. ఆమె బరిలో దిగినా గెలవరంటూ మరో మంత్రి ambatirambabu ఎద్దేవా చేశారు. ప్రజా జీవితంలో ఉన్నవారు సరదాగా మాట్లాడినా ఒక్కోసారి తీవ్ర పరిణామాలకు దారితీస్తాయి. వారు ఏ ఉద్దేశంతో అన్నారో ప్రత్యర్థులకు అనవసరం. వాటిని తమకు నచ్చినట్లు అన్వయించుకొని లబ్ధి పొందేందుకు యత్నిస్తుంటారు. నారా భువనేశ్వరికి కూడా అలాంటి పరిస్థితే వచ్చింది. దీనిపై వైసీపీ నేతలు విమర్శలు గుప్పించారు. చంద్రబాబుకు విశ్రాంతి తీసుకునే వయసొచ్చింది. kuppamలో పోటీ చేయాలని నాకు ఆసక్తిగా ఉంది అని నారా భువనేశ్వరి మనసులో మాట చెప్పడం చూసిన తరువాత తన పనైపోయిందని చంద్రబాబుకు అర్థమై ఉంటుందని రోజా అన్నారు. మూడుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు kuppam ప్రజలకు మంచినీరు కూడా ఇవ్వలేకపోయారని రోజా విమర్శించారు.
లో నారా భువనేశ్వరి గారి ప్రసంగం చూస్తే స్పష్టంగా అర్థమైపోతుంది చంద్రబాబు నాయుడు పని అయిపోయిందని. సో మేము ఏదైతే ఎన్ని రోజులు చెప్పుకుంటూ వచ్చామో ఈరోజు తన మనసులో మాట, చంద్రబాబు నాయుడికి రెస్ట్ తీసుకునే వయసు వచ్చింది, ఇక ఆయన రెస్ట్ తీసుకుంటాడు, కుప్పంలో కంటెస్ట్ చేయాలని నాకు కోరికగా ఉంది అని చెప్పి భువనేశ్వరి గారు తన కోరిక బయట పెట్టడం చూస్తుంటే పాపం చంద్రబాబు నాయుడికి పని అయిపోయిందన్న సంగతి అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు kuppam ప్రజలకి తాను మూడుసార్లు ముఖ్యమంత్రి అయినా మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితి.
భువనేశ్వరి వ్యాఖ్యలపై మరో మంత్రి అంబటి రాంబాబు సైతం విమర్శలు గుప్పించారు. కుప్పంలో భువనేశ్వరి పోటీ చేసినా ఓటమి తప్పదని ఆయన ఎద్దేవా చేశారు.
కుప్పంలో గెలిచే పరిస్థితి తెలుగుదేశానికి లేదు, రాష్ట్రంలో ఎక్కడా గెలిచే పరిస్థితి లేదు. మంచి కామెంటే, నేనేం కాదంటలా. పాపం భువనేశ్వరి గారు వచ్చి, నందమూరి వంశస్థురాలు, ఆమె వచ్చి చంద్రబాబు నాయుడు గారు రెస్ట్ తీసుకోమని ఆమె పోటీ చేస్తే ఆమెకైనా ఓటమి తప్పదని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
రాష్ట్ర ప్రజలు tdp కుర్చీని ఎప్పుడో మడత పెట్టేశారని, రాజ్యసభలోనూ కుప్పంలోనూ సీటు ఖాళీ అయిందని ఎద్దేవా చేశారు. సుదీర్ఘకాలం సీఎంగా పనిచేసిన చంద్రబాబు kuppam ప్రజలకు మంచినీళ్లు కూడా ఇప్పించలేకపోయారన్నారు.
కుప్పానికి చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదు సంవత్సరాలు అన్న ముప్పై సంవత్సరాలు లేదు, సుదీర్ఘ కాలం శాసనసభ్యుడిగా పోటీ చేసి గెలుపొందినా కుప్పానికి నీళ్ళు ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో త్వరలో నీళ్ళు ఇవ్వబోతున్నాం కుప్పానికి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వం kuppam ప్రజలకు మంచినీళ్లు ఇస్తుందని చెప్పారు. నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ anilkumaryadav మాట్లాడుతూ మరో యాభై రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయని, tdp పనైపోయిందని ప్రజలకు అర్థమైందన్నారు.
చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారి మాటలే ఈ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అర్థమైపోయింది. ఇంకా శాశ్వతంగా కూడా తెలుగుదేశం పార్టీ మూసివేసే పరిస్థితి వచ్చేసింది. చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఏజ్ అయిపోయింది, టైం అయిపోయింది. ఆయన కొడుకు చూస్తే ఈరోజు పప్పుగా పనికిరాని ఇది తుప్పుగా ఈరోజు మిగిలిపోతా ఉన్నాడు. కాబట్టి కనీసం ఈరోజు నన్నన్నా గెలిపించండి అని దిగే పరిస్థితిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉందని చెప్పి ఈరోజు అడుగుతాం.
ఇక చివరిగా narabhuvaneswari కుప్పంలో తాను పోటీ చేస్తానంటూ సరదాగా అన్నారో లేక నిజంగానే శాసనసభలో అడుగు పెట్టాలని భావిస్తున్నారో తెలియదు. ఒకవేళ భువనేశ్వరి కుప్పంలో పోటీ చేస్తే చంద్రబాబు కృష్ణా జిల్లా నుంచి పోటీ చేస్తారని కామెంట్స్ వినపడుతున్నాయి. సర్వేలో కూడా కుప్పంలో తనకు ఓటమి తప్పదని చంద్రబాబుకు తెలిసేందువల్లే ముందు జాగ్రత్త చర్యగా భువనేశ్వరితో ఇలా మాట్లాడించారని కామెంట్స్ వినపడుతున్నాయి. మళ్లీ jaganదే అధికారమని పలు సర్వేలు స్పష్టం చేయడంతో చంద్రబాబు రాజకీయంగా సన్యాసం తీసుకొని భువనేశ్వరిని యాక్టివ్ politicsలో తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నారని పొలిటికల్ సర్కిల్లో చర్చ నడుస్తుంది. మరి చూడాలి ఏం జరుగుతుందో.